హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. ఇదైతే ఆదివారం నాడు అయితే కొన్ని వీడియోస్ అంతకుముందు కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఇది శనగపిండి తీసుకున్నాను, కొంచెం పసుపు తీసుకున్నానండి. ఎందుకంటే కొంచెం స్కిన్కి ఇలాంటివి న్యాచురల్ ప్రోడక్ట్స్ అనేది హెల్త్కి మంచిది అనేసి అనిపించి కొంచెం వాడదాము వారానికి ఒకసారన్నా అని చెప్పి ఇలా సున్నిపిండి శనగ దాంట్లో అయితే నేను కొంచెం అంత పసుపు వేసాను. వేసి కొంచెం వాటర్ పోసుకున్నాను. మినరల్ వాటరే తీసుకున్నానండి, మామూలు ట్యాప్ వాటర్ అయితే నాకు ఇబ్బంది అని చెప్పేసి. ఇదిగోండి ఇలా రాసుకుని కొంచెంసేపు ఉంచామనుకో చక్కగా మంచి గ్లో అనేది వస్తుంది. మన ఒంటి మీద ఉన్న టాన్ ఏదన్నా ఉంటే పోతుంది. నెక్స్ట్ టైం అయితే ఇది కాదు, నేను చేసుకునే విధంగా సున్నిపిండి చేయడం కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఇదైతే గార్డెన్లో వచ్చిన పసుపుతో పచ్చి పసుపు చేశాను కదా, అదనమాట. గార్డెన్ ఛానల్లో ఉంది వీడియో. ఇదైతే పైనాపిల్ తినేసి పారేయడం అలా జరుగుతుంది కదా, ఇదైతే ఎక్కడో చూశానో వీడియో, ఇన్స్టాలోనో యూట్యూబ్లోనో గుర్తులేదు. ఇలా ఒక నాలుగు రోజులు కనుక అలా వాటర్లో ఉంచితే వేర్లు వస్తాయంట. అదేంటనేది ఒక ప్రయోగం చేద్దామని పెట్టాను. ఇది అనుకోకుండా బయట కూర్చుని మా వారికి కాఫీ ఇచ్చి కూర్చుని ఉంటే తాటికాయ పడింది ఎదురంటే ఆంటీ వాళ్ళ చెట్టుది, ఫ్రెష్గా పడింది కదా అని చెప్పేసి తెమ్మంటే తెచ్చారు. మాకు చిన్నప్పుడైతే తాళ్ళ తోపని ఉండేదండి, అంటే ఓన్లీ తాడి చెట్టే ఉండేది మాకు. అప్పుడు అంత ఫ్రెష్గా అయితే అప్పుడు తెచ్చుకునేవాళ్ళం. అప్పుడు అమ్మ నాన్నగారు వీళ్ళందరూ ఉండేవారు, అక్క అందరూ ఉండేవాళ్ళం. కాబట్టి చక్కగా ఒకటి రెండు కాయలు కాల్చుకుని అందరం కూర్చుని తినేవాళ్ళం. ఇక్కడేమో మా హస్బెండ్ వచ్చేసి తినరు ఇలాంటివి, ఆయన తిన్న పచ్చి తింటారు, వాళ్ళకి వాళ్ళు నేర్పిన విధానం అది. నాకైతే కనుక కొంచెం నిప్పుల మీద కాల్చుకుని తింటేనే చాలా బాగుంటుందండి. కొంతమంది ఉడకబెడతారు, అలా చేస్తారు. మా మామగారు అయితే ఈ ఒక నాలుగైదు కాయలు తెచ్చేసేసి నా దుంప తెంపేసేవారు, అలా పా పెట్టేవారు. ఒకరోజు చూసేవారు, నేను వాటిని భయమేసి, ఎందుకంటే వీటిలతో ఏ పదార్థం వండుకోవాలన్నా చాలా ప్రాసెస్ అండి. అసలు ఆ చేతులన్నీ నొప్పులు వచ్చేసి చాలా బాధ అనిపిస్తుంది. తినేటప్పుడు బొగ్గులేమి నొప్పి పుట్టవు కానండి, చేసేటప్పుడు మాత్రం ఇలాంటి పనులు చాలా కష్టంగా ఉంటాయి. అసలు ఈ ముచ్చుకు తీయడానికే నాకు ఒక పది పది నిమిషాలు ఇరవై నిమిషాలు పట్టిందంటే నమ్మండి. కానీ ఎందుకు తీసుకుని ఇంత రిస్క్ ఎందుకు తీసుకుంటున్నావు అంటే, నేను వేసుకునే క్యాప్సూల్సే ఐరన్ క్యాప్సూల్స్ ఉన్నాయి. సో ఐరన్ రిచ్ ఫుడ్ కదా ఇది, తాటికాయ అంటేనే ఐరన్ రిచ్. పచ్చిగా కూడా తినొచ్చు కానీ వాతం చేస్తుంది అంటది మా అమ్మ అయితే. ఇలా కాయ అయితే వచ్చింది, నేనైతే కాల్చుకున్నాను. మామూలుగా మా మామగారు అన్నాను కదా, తెచ్చేసి తేజ ఆడ పెట్టేవారు. ఇంకా ఈ కోడలు ఏం ముట్టుకోవట్లేదని చెప్పేసి దాన్ని చక్కగా అన్నీ తీసి ఆడబెట్టి ఆ లోపల ఉన్న గింజను అలా పెట్టి పైన ప పెచ్చు అంత తీసి ఆడబెట్టేవారు. ఇంకా అంత పని చేశాక ఏం చేస్తావులే అని చెప్పేసి రెక్కలన్నీ పోకుండా అవన్నీ పీసు తీసి చక్కగా గుజ్జు తీసి గుజ్జుతో ఇడ్లీ వేస్తే చక్కగా తినేవాడు ఆయన. కానీ ఈలోపు మనకి బాగా తీరిపోయేదండి. ఇలాంటి పనులు పెద్దవాళ్ళకేమో బుగ్గలు ఆడించడానికి బాగుంటాయని అలాగ చేసేసి సగం సగం పనులు వదిలేస్తే వెనకాల ఉన్న వాళ్ళు చచ్చిపోతారు. ఇలాంటి జనాలకు తెలియక ఈ కోడల్ని ఏదో సుఖపెట్టేశాడు మామగారు. అసలు ఏ రకంగానూ ఇబ్బంది పెట్టలేదు అనుకుంటారు. ఆయన ఉన్నంతకాలం తినటానికే నన్ను నా నా బాధలో పెట్టేవారు. ఇదిగోండి చక్కగా ఇలా అయితే నేను నాలుగు పక్కల కాల్చుకున్నాను. కాల్చుకుని అయితే చక్కగా చేసుకున్నాను. అదే రోజైతే చేపలు కూడా చేసామండి. అంతకుముందు కూడా ఒక రోజు చేపల కూర ఉండే, అది కూడా ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. ఇగోండి, నేనైతే అడుగున ముచ్చుకు తీసా కదా, ముచ్చుకు తీసి చక్కగా మట్టి పాత్రలో అయితే తాటికాయని పెట్టేసుకున్నాను. ఇది మనకి ఎలాంటి పోషకాలు అంటే విటమిన్ ట్యాబ్లెట్లు అలాంటివి వేసుకోకుండా న్యాచురల్గా వచ్చేటటువంటి ఐరన్ అండి. కాబట్టి నేనైతే ఇది బాగా ఇష్టపడ్డా. అప్పుడే పడింది కదా, అందుకని అయితే తెప్పించుకున్నా. మామూలుగా అయితే ఇంట్రెస్ట్ ఉండదు నాకు, ఎందుకంటే నిలవ ఉందనుకోండి దాంట్లో పురుగులు దూరుతాయి, అవి కన్ఫాము. మనకి అప్పుడు ఉంటే అమ్మ నాన్నగారు వీళ్ళందరూ తినేవాళ్ళు కాబట్టి మాకు అప్పుడు ఫ్రెష్గా చేలోకి వెళ్ళేవాళ్ళం, తెచ్చుకుని అయితే కాల్ చేసుకుని మాకు పొయ్యి బొగ్గుల పొయ్యి అంతా ఉండేవి. కట్టెల పొయ్యి కంపల్సరీ చేసేవారు, మేతని దానా అని ఉడికిచ్చేవారు అనమాట. ఉలవలేయడం అలాంటివన్నీ చేసేవారు. అందుకని చెప్పి కట్టెల పొయ్యి మూడు వందల అరవై ఐదు రోజులు దాలి అని వేస్తారు మా సైడు, అవంతా ఉండేది. దాంట్లో వేసి కాల్చేది మా అమ్మ. ఎవరన్నా పనోళ్ళు ఉంటే కనుక చేయించి పేసం అది తీపించి చక్కగా తాటి ఇడ్లీలు, తాటి కుడుములు, తాటి అప్పాలు ఇలా అయితే మా అమ్మగారు బాగా చేసేవారు. ఇక్కడికి వచ్చాక కూడా మా మామగారు అలాగే నన్ను చెయ్యి చెయ్యి అని అంటే చేస్తానే ఉండేదాన్ని. ఇయర్కి వన్స్ అయినా చేసేవాళ్ళం. ఇగోండి ఇదైతే చేపలు. ఈ మా సైడ్ అయితే కొరమేన్లు అంటారు, ఇంకా మిగతా వాళ్ళు ఏయో పేర్లు పెట్టి పిలుస్తున్నారండి. మేమైతే కొరమేననే అంటాం. ఈ కొరమేను ఏంటంటే పులుసు కూరల కన్నా ఫ్రైలు బాగుంటాయి. అంతకుముందు ఒకసారి తెచ్చుకున్నాము మా బాబు ఉండంగా, తెస్తే మా వారేమో పులుసు కూర కావాలన్నారు, అన్నారని పులుసుకి ప్లాన్ చేస్తున్నాను. ఇవాళ కూర అయితే వచ్చేసి మామిడికాయ వేసి చేపల కూర అండి, కొరమేను. మా సైడ్ గోదావరి సైడ్ అంటేనే మామిడికాయలు ఫేమస్ అని తెలుసు కదా అందరికీ, అందుకని చెప్పేసి ఇది మామూలు దేశవాళి కాయ కాదండి, పునాస మామిడికాయ అమ్మిచ్చింది, అందుకని చెప్పేసి దీన్ని పురమాయించుకున్నాను. కంప్లీట్గా అయితే పులుపు చాలదు పునాసకాయ, అందుకు కొంచెం అంత చింతపండు కూడా నానబెట్టుకున్నాను. చింతపండు చక్కగా మెత్తగా పిసికేసి దాంట్లో పిప్పంతా తీసేసి పక్కన పెట్టేసేసుకోండి. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు వేగిపోతాయి బాగా. ఉల్లిపాయ ముక్కలతో పాటు మామిడికాయ ముక్కలు కూడా వేసి వేయించేసుకోవాలి. నేనైతే కొన్ని క్లిప్పింగ్స్ పోయినాయి, ఏమనుకోమాకండి. ఇగోండి ముక్కలకైతే ఉప్పు పసుపు పట్టించేసాను. అలాగే అల్లం వెల్లుల్లిపాయ వేసుకోకండి, వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు కానీ అల్లం వేసుకుంటే ఏమవుతుందంటే మన చేపల కూర ముక్క అనేది విడిపోతుంది. అందులో మామిడికాయ వేసాం కదా, మామిడికాయకి ఎంత అల్లం వెల్లుల్లిపాయ తక్కువ వేస్తే అంత మంచిది. ఇది న్యాచురల్గా వచ్చే సి సి విటమిన్ అండి. కాబట్టి మామిడికాయలు దొరికినంతసేపు మామిడికాయలు వేసుకోండి, లేదు అంటే టమాటాలు ఉంటే టమాటాలు వేసుకోండి. వేసుకోగలిగినంత వరకు అలాగ పుల్లటి కూరలు కాయగూరలు వేసుకోండి. నేను ఆల్రెడీ ముందు ఉప్పు కారాలు వేసా కదా, అందుకని దీంట్లో అయితే చూసుకుని వేసుకుంటున్నా. నాకైతే ఉన్న అలవాటు ఏంటంటే కొంచెం నీళ్ళు పోసి ముక్కలు చక్కగా ఇదయిన తర్వాత అప్పుడు మనం తీసుకున్న చేప ముక్కలు వేయడం అనేది అలవాటు. చాలామంది ఏం చేస్తారంటే మనం తీసుకున్న ఉల్లిపాయ, మామిడికాయ ఇవన్నీ వేగిన తర్వాత ముక్కలు కూడా కొంతసేపు వేయించి అయితే వేసుకుంటారు. నేనైతే ఈ నేను ఇలాగే వేస్తాను. ఎందుకంటే ఆ ముక్క చేపల కూర అనేది చేపలు అనేది మనం కదిపామనుకోండి ముక్కలు ముక్కలు అయిపోతుంది, దాని టేస్ట్ అనేది రాదు, ముక్క ఆకారం రాదు. అందుకని చెప్పేసి నేను మొత్తం ఉప్పు, కారం, పులుపు అన్నీ చక్కగా వేసి దాని పైన ముక్కలు అయితే వేసి ఒక half an hour forty five minutes అలాగైతే ఉడికిస్తానండి. ఎందుకంటే చేపల కూర ఉడికితేనే రుచిగా ఉంటుంది. మనకి చేపల కూర వండినప్పుడు కన్నా సాయంత్రానికి కానీ రెండో రోజుకి కానీ అయితే చాలా బాగుంటుంది. అందులో కొరమేను కదా ఇంకా బాగుంటుంది. కొరమేను ఫేమస్ ఏంటంటే ముళ్ళు ఉండవు. ఇంత చేసి చేస్తే మా హస్బెండ్ ఏమన్నారంటే, పులుసు కొరమేను ఎక్కడన్నా పులుసు వండి పెట్టుకుంటారా, ఫ్రై చేసుకుంటారు అన్నారు. నాకు ఎక్కడో మండిపోయింది. ఇంకా సర్లే అని చెప్పేసి రెండు ముక్కలు తీసి ఉంచాము ఆ వారం. ఇది నిన్న అనమాట, సండే కదా నిన్న నిన్న ఆ ముక్కలు తీసి అయితే ఉప్పు పసుపు అన్నీ పట్టించే ఉన్నాయండి. ఆ లాస్ట్లో తీసి దాచిపెట్టాను. అందుకని చెప్పేసి అవి తీసి అయితే ఇవాళ ఫ్రై చేస్తున్నా. ఎంత చేడు తింటారో చూసి చెప్పాలి, చూడాలి. అన్నీ అన్నీ అలాగే అంటారు, తినేది ఉండదు పెట్టేది ఉండదు, ఏదో ఒక వంక ఎత్తుక్కుంటూ ఉంటారు మా వారు వచ్చేసి. ఇదిగోండి, ఇది అంతకుముందు చికెన్ పకోడీ వేసా కదా, దాంట్లో ఉన్న మిగిలిన నూనె ఇదో డీప్ ఫ్రై చేయట్లేదు కాబట్టి కొంచెం అది కొంచెం ఇది కలిపి మామూలు నూనెను దాంట్లో ఉన్న ఫ్రై చేసింది ఆ రోజున ఉంటే కొంచెం అది వేసి అయితే చేస్తున్నాను. ఇదిగోండి రెండు ముక్కలు అయితే ఇలా వేసేసుకున్నా. నేను దీనికైతే కొంచెం అంత కార్న్ఫ్లోరు, కొంచెం శనగపిండి వేసి అయితే కొంచెం ఉప్పు కారాలు పట్టిన దాన్ని బట్టి చూసుకుని అయితే వేసి కలిపి ఇలా చేశానండి. ఇది షాలో ఫ్రై కింద వస్తుంది నాకు తెలిసి. డీప్ ఫ్రై అంటే మనం ముక్కంతా మునిగేలా వేస్తాము, ఇది ముక్కంతా మునిగేలా వేలా. కానీ ఇది కూడా ఇవాళ ఏమైందంటే కంగారులో నూనె ఎక్కువ వేసేసాను. మామూలుగా అయితే ఇంకా జస్ట్ ఓన్లీ మనం ఆ దోశలకి వాటికి వేసుకున్నట్టుగా వేసి అయితే ఫ్రై చేస్తా. ఇవి చాలా బాగా ఫ్రై అయినాయి. ఈ ముక్కల్లో స్పెషాలిటీ ఏంటంటే ముళ్ళు ముళ్ళు ఉండవండి. మనం చేత్తో చక్క పట్టుకుని ముక్క ముక్క అలా తినేయచ్చు. ఇవి చక్కగా రెండు పక్కల కూడా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు అయితే వేయించేసుకుంటాను. మీరు కూడా ఇలాగే చేస్తారా? మీరు మీకు దొరికితే ఎలా చేస్తారు, ఎలా వండుకుంటారు అనేది నాకు కమెంట్ రూపంలో అయితే చెప్పండి. ఒక లైక్ అయితే ఇవ్వండి కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. ఇలాంటి మంచి మంచి మా గోదావరి సైడ్ వంటకాలన్నీ అయితే మీకు వీడియోస్ పెట్టడానికి చూస్తాను. ఇదిగోండి ముక్క అయితే ఫ్రై అయిపోయింది. నాకైతే ఉన్న అలవాటు మీకు తెలుసు కదా, మీరు ప్రీవియస్ వీడియోస్ చూస్తే ప్రతి ఒక్కరికి తెలుసు. నేనైతే ముక్కలు ఏ అయినా ఫ్రై చేశాను అంటే కంపల్సరీ జల్లిబుట్టలో కానీ లేకపోతే టిష్యూ మీద కానీ వేసుకుంటాను. ఇవాళ రెండు ముక్కలే కాబట్టి నేను టిష్యూ మీద వేసేసుకున్నా. ఇదిగోండి అందులో నాన్ వెజ్ అంటే నేను ఏ పడితే అవి అన్నిటిలోనూ ఏకం పాకం చెయ్యను, అందుకని వేసాను. ఇలా అయితే పొడి మసాలా వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోండి. ఇంతేనండి, వేడి వేడిగా చక్కగా మన కొరమైన ఫ్రై కూడా రెడీ అయిపోయింది. నచ్చినాయి ఆ మూడు రెసిపీస్. అలాగే వచ్చేసి చేపల కూర మామిడికాయ వేసింది చాలా బాగుందండి ఆ వీక్. మా హస్బెండ్ ఆ రోజున కూడా ఒక ముక్కే తిన్నారు. ఆత్రంగా తిననప్పుడు ఎవరిది వాళ్ళు అనే వదిలేయాలి, ఆయనకి అలా ఉండదు, ఏదో ఒకటి అంటానే ఉంటారు.
ఇదేనండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. ఆఖరి వరకు చూసిన ప్రతి ఒక్కళ్ళకి thank you so much అండి. Bye bye.